బంటుమల్లిలో ఆర్టీసీ సిబ్బందిపై దాడి, స్థానిక నేత దురుసు ప్రవర్తన. కృష్ణా జిల్లాలోని బంటుమల్లి వద్ద ఓ బాధాకరణ ఘటన చోటు చేసుకుంది. రోడ్డుకు అడ్డంగా నిలిచిన బైకును తీసేయాలని కోరినందుకు స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఒక వ్యక్తి RTC డ్రైవర్ మరియు లేడీ కండక్టర్పై దాడికి పాల్పడ్డారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియోలు వైరల్ అవుతున్నాయి. బస్సులో ప్రయాణిస్తున్న మహిళల సమక్షంలో అశ్లీల పదజాలను ఉపయోగించిన ఘటన తీవ్రంగా ఖండించబడుతోంది. ఒక పౌరుడిగా కాకుండా ప్రజలకు సేవ చేసే కార్యకర్త, ప్రభుత్వ ఉద్యోగులపై ఇలాంటి దాడులు దుర్మార్గమైనవని స్థానికులు తెలిపారు. పార్టీలకు అతీతంగా ఈ ఘటనపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
మాయా, మాయా, చెప్పేది విను. మాట్లాడదాం. ఆగుమాయ, ఆగుమాయ అంటాను. మాయ, ఆగుమాయ.
ఏమ్మా, అప్పుడేం చేసావు? అప్పుడేం చేసామ్మా?
చెప్తా, ఏం చేశాను, ఏం చేశాను, ఏం జరిగిందో అంతా చెప్తా.
అప్పుడేం చేసామ్మా? అప్పుడేం చేసావన్నా?
ఏం జరిగిందో అంతా చెప్తా.
అప్పుడేం చేసావన్నా?
వస్తారుగా, ఏం జరిగిందో అంతా చెప్తా.
ఆగుమాయ అన్నాను.
డ్రైవర్ మందిస్తారమ్మా.
వస్తారుగా, అందరితో చెప్తా.
డ్రైవర్ మందిస్తారమ్మా ఇప్పుడు?
ఆగుమాయ, మాయ, ఆగు, దిగు.
ఇరవై రోజులు పెట్టి కడుపు అయిపోయింది.
చెప్తానండి. జరిగింది
నువ్వు
ఏం జరిగిందో జరిగింది చెప్తానన్నా. మీరు మాట్లాడదు, మీకు తెలీదు. మీకు తెలియదు, నేను చెప్తా. నేను అడిగితే నేను చెప్తా ఏం జరిగిందో. నేను ఏం జరిగిందో నేను చెప్తా.
వదిలే.
వీడియో తీ పారే. వీడియో మరి వీడియో
తప్పది, ఆయన తప్పది.
వీడియో మరి
తప్పది.
నువ్వేం చేసావమ్మా?
తప్పదా? తీయాలా?
వీడియో మరి ఏమన్నా
ఆయమ్మే తప్పే లేదు. ఆయమ్మే తప్పదు.
వీడియో మరి.